నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం బొడ్డువారిపాలెంలోని ఓవెల్ ఇండియా బాలుర రెసిడెన్సీ పాఠశాలలో సైన్స్ గెలాక్సీ ఎక్స్పో సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 3 నుండి 9వ తరగతి విద్యార్థులు వారి వారి నైపుణ్యతను వెలికితీసి 180 ప్రాజెక్టులను చేసి వారి సత్తా చాటుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ సురేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీయడానికి ఇది ఒక సువర్ణ అవకాశమని అన్నారు. దీనిని 180 మంది పిల్లలు ఉపయోగించుకోవడం ఆనందకరమని తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమానికి సహకరించిన విద్యా సంస్థల chairman Venu, CEO Pramila, GM Mahadev, ED Balu, DGM Srinivasulu, AGM అనిల్కు బోధన, బోధనేతర సిబ్బందికి విద్యార్థుల తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేశారు.
సైన్స్ దినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో ఓవెల ఇండియా స్కూల్ సైన్స్ దినోత్సవం పురస్కరించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థులు సైన్స్ ప్రాజెక్టులు, అదేవిధంగా group discussion, power point presentation, flash mob, art and craft వివిధ రంగాల్లో పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా 95 ప్రాజెక్ట్స్ పిల్లలు చక్కగా చేశారు. దీంట్లో 80 మోడల్స్ వర్కింగ్ మోడల్స్, 15 నుంచి non working models, art and craft ఒక 10 మెంబర్స్ చేశారు. డిజిటల్ డెమో 12 మెంబర్స్ చేశారు. ఆర్ట్ ఫ్లాష్ మ్యామ్ 13 మెంబర్స్ చేశారు. రకరకాల యాక్టివిటీస్లో విద్యార్థులు పాల్గొన్నారు చక్కగా. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో ఉన్నటువంటి శాస్త్రీయ సాంకేతిక దృక్పథాన్ని డెవలప్ చేసుకొని విద్యార్థులు సైన్స్ పట్ల అభిరుచి కలిగి సైన్స్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేసే దాని మీద మనం ఈ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము సైన్స్ దినోత్సవం సందర్భంగా చేస్తాము. ఈ ఈవెంట్ నేమ్ వచ్చి సైన్స్ గెలాక్సీ ఎక్స్పో. మా యొక్క అన్ని ఓవెల్ స్కూల్స్లో, అన్ని పాఠశాలల్లో ఇదే కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ త్రివేణి గారు, associate professor, Vikrama Simhapuri chemistry department నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసి మేడము మాకు పిల్లల్ని ఉద్దేశించి సైన్స్ పట్ల, సైన్స్ యొక్క దృక్పథం పట్ల, సైన్స్ యొక్క ఉపయోగాల వల్ల పిల్లలకి చక్కగా స్పీచ్నిచ్చారు. దీంట్లో పిల్లలు కూడా స్టోరీసు ఉద్దేశించి collectiveness, creativity, strategies, decision making స్కిల్స్ని వివరంగా చక్కగా చెప్పారు. మా పిల్లలు చక్కగా విద్యార్థులు తీసుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్గా చేశారు. అదేవిధంగా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసినటువంటి మేనేజ్మెంట్ సిఎండి సార్ are Venu గారు, ప్రమీల గారు, CEO madam, GM sir, ED sir మాకు అన్ని విధాలుగా ఈ కార్యక్రమానికి చక్కగా సపోర్ట్నిచ్చి పిల్లల్ని జాతీయ సైన్స్ దినోత్సవానికి అన్ని రకాలుగా మనం ప్రిపేర్ చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.